saradaga oka pata oka mata ఛానల్కి మిత్రులందరికీ దర్భాలక్ష్మి అన్నపూర్ణ స్వాగతం. ఈ మధ్యన నేను సోషల్ మీడియాలో ఒక వీడియో చూశాను. దానిలో ఒక వృద్ధుడంటే మరీ 80-90 ఏళ్ళు వృద్ధుడని కాదు, మామూలుగా ఒక 70 ఏళ్ళ వయసున్న వ్యక్తిలా ఉన్నాడు. ఆ వీడియోలో ఆయన చూపిస్తూ ఆ వీడియో చేసిన వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, ఆయన పెద్ద వయసులో భార్య పోయినట్టుంది, ఒంటరి ఒక్కడే అయిపోయాడు అనమాట. ఒంటరితనంతో పిల్లల దగ్గరే ఉంటున్నాడు కానీ ఒంటరితనం వల్ల మనిషి చాలా మానసికంగా కృంగిపోయి ఒక రకంగా మతి భ్రమించినట్టు, అంటే మరీ పిచ్చి చేష్టలని కాదు, దేనికి స్పందించకపోవడం, ఒక రకమైన బ్లాంక్ ఐస్ తోటి చూడడం, అలా అయిపోయాడని ఆ పోస్ట్లో, ఆ వీడియోలో ఉందన్నమాట. చూడగానే నాకు అయ్యో అనిపించింది. అయ్యో అని ఏ యాంగిల్లో అంటే, అరే ఎందుకు ఆయన అంతలా బాధపడిపోయాడు ఒంటరితనం ఒంటరితనం అని. ఇప్పుడు ఒంటరితనం ఆయన్ని అలా కృంగదీసిందంటే ఆ ఒంటరితనాన్ని ఆయన ఇష్టపడకపోవడంలా వల్ల దాన్ని ఒక భారంగా శాపంగా భావించడం వల్లే కదా. నా ఉద్దేశం ఏంటంటే, ఆ ఒంటరితనాన్ని శాపంగానో లేకపోతే ఏదో లోటుగానో మన జీవితంలో జరిగిపోతున్న చాలా పెద్ద ప్రమాదంలాగానో ఎందుకు భావించాలి? పడ్డనాళ్ళు ఒక 60 ఏళ్ళు వచ్చేదాకా జీవితం గురించి, పిల్లల గురించి, సంపాదనలు, పిల్లలు, చదువులు, వాళ్ళ కాలేజీ సీట్లు, వాళ్ళ ఉద్యోగాలు, పెళ్ళిళ్ళు, స్థిరపడ్డాలు, ఇవన్నీ బోళ్ళంత తాపత్రయంతో జీవించాం. జీవితం అంతా ఒక్క క్షణం కూడా తీరుబడి లేకుండా ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి పిల్లల కోసం, మన దగ్గర 4 డబ్బులు ఎక్స్ట్రా ఉంటే వీటిని ఇన్వెస్ట్ చేసి దీన్ని ఇంకో 4 రెట్లు చేసి పిల్లలకి ఎలా ఇవ్వాలి, ఏమిటి ఇలాగే ఉంటుంది కదా. ఈ వయస్సులో ఈ తాపత్రయం చాలా సహజం. ఎందుకంటే ఆ శరీరానికి ఉండే ఓపిక, ఆలోచన ప్రవాహం, మన కుటుంబం, ఆ బంధాలు అవన్నీ ఆ టైంలో అలా ఉండాలి కూడా, ఉండాలి. అప్పుడు స్తబ్దుగా ఉండకూడదు. అప్పుడు ఆశలు ఉండాలి, కోరికలు ఉండాలి, వాటి కోసం కష్టపడుతూ పరుగులు పెట్టాలి. ఆ జీవితానికి మనం అలా చేయడం మన డ్యూటీ. ఆ వయస్సులో అలా ప్రవర్తించడం మన బాధ్యత కూడా. సో అందుకని అది కూడా తప్పు కాదు. సో పడ్డడాళ్ళు అన్నాళ్ళు పడ్డాం, సో ఆ ఫేజ్ అయిపోయింది ఇంకా. సో నెక్స్ట్ ఫేజ్కి వచ్చాం. మళ్ళీ జంజాటాలన్నీ మనకి పిల్లలు అంటే ఇప్పుడు ఈ వయస్సులో పెద్దవాళ్ళు, పిల్లల దగ్గర ఉండి పెద్దవాళ్ళు ఒంటరితనం ఫీల్ అవుతున్నారంటే ఏమిటి? ఒకటే కంప్లైంట్, పిల్లలు ఏం చేస్తున్నారో మాకు ఏమీ చెప్పరు, మమ్మల్ని సంప్రదించరు, మాకు గౌరవం ఇవ్వరు, ప్రతిదానికి మమ్మల్ని ఓ పక్కన మూలకు నెట్టేసినట్టుగా మేము సంబంధం లేని వాళ్ళ వదిలేస్తారు, వాళ్ళ పనులు ఏవో వాళ్ళ ఆలోచనలు ఏవో వాళ్ళవే, కూతురైతే అల్లుడితోనే సంప్రదిస్తుంది, కొడుకైతే కోడలతోనే సంప్రదిస్తాడు, నన్ను మా తల్లిదండ్రులు మాత్రం సంప్రదించరు ఏ పని చేస్తున్నా.
ఇంకా మనవలైతే ఏదో చిన్నప్పుడు ముద్దు చేసి ఒళ్ళో కూర్చోబెట్టుకుంటూ వస్తారు. వాళ్ళు కాస్త పెద్ద అయిన తర్వాత మళ్ళీ వాళ్ళ ప్రపంచం వాళ్ళకి ఏర్పడుతుంది. సో వాళ్ళు మన దగ్గర వచ్చి కూర్చోమంటే కూర్చోరు. ఇవన్నీ ఈ ఒంటరితనానికి ఇవన్నీ కారణాల్లో చెప్పి ఇదేదో ఆ పిల్లలందరూ తప్పు చేసేస్తున్నట్టుగా పెద్దవాళ్ళు భావించడం. మరి పిల్లలు ఆ వయసులో తప్పు చేస్తున్నారని మనం భావించడం కూడా మన తప్పు అనిపిస్తుంది నాకైతే. అంటే పిల్లల్ని అసలు తల్లిదండ్రులు పట్టించుకోకుండా ఉండమని అలా ఉండడం కరెక్టే అని నేను చెప్పట్లేదు. కానీ వాళ్ళ జీవన ప్రవాహం ఆ వేగంలో మన కేసు చూడ్డానికి వాళ్ళకి సమయం చిక్కదు, మానసికంగా కూడా చిక్కదు, ఫిజికల్గా కూడా చిక్కదు. పరుగులు మనం ఆ వయసులో మనం పిల్లల్ని తప్పు పట్టకుండా ఉండాలంటే, మన హృదయపూర్వకంగా తప్పు పట్టకుండా ఉండే స్థితికి మనం వెళ్ళాలంటే మన మనసు ఆ వయసులో మనం ఎలా ఉన్నాం, మనం ఎలా ఆలోచించాం, మనం ఏం చేసాం, ఇలా ఆలోచిస్తే చాలా మటుకు బాధ తగ్గిపోతుందండి. ఏ బాధకైనా ఎవరైనా మనని బాధిస్తున్నారు అన్నప్పుడు ఈ ఆలోచన తప్పకుండా చేయాలి. ఆ స్థానంలో ఉంటే మనం ఏం చేస్తాం, ఉన్నప్పుడు ఏం చేసాం, ఒకవేళ ఉంటే ఏం చేసి ఉండేవాళ్ళం అనుకుని ఉంటే ఎదుటివాడు మన ఏదో బాధ పెట్టేస్తున్నాడన్న బాధ మనలో తగ్గుతుంది. అసలు మనకి ఎక్కువ కలిగే బాధలు ఈ వయసులో ఎవరో మన బాధ పెట్టేస్తున్నారు, ఎవరో మన అవమానించేస్తున్నారు, ఏదో మనకి చేసేస్తున్నారు, మనని చిన్న చూపు చూస్తున్నారు, ఈ ఆలోచనల వల్లే. మన మనస్సులోనే ఆ ఆలోచన దూరంగా పెట్టామనుకోండి, అవతల వాళ్ళు ఎలా ప్రవర్తించినా కూడా అది మన జీవితం మీద ప్రభావం ఉండదు. ఇప్పుడు ఎదుటివాడు ఏదైనా మన పట్ల తప్పుగా మనకు బాధ కలిగించేలా ప్రవర్తించాడు అంటే మనం ఏమైనా ఒక తప్పు చేసి ఉండాలి. తప్పు చేసి ఉంటే మనం అయ్యో మనం చేయడం వల్ల కదా ఇలా అన్నాడు, పర్వాలేదులే అనుకుంటే సరిపోతుంది. అదో రకంగా మనశ్శాంతి, లొంగిపోవడం కాదు. అలా అనుకోవడం వల్ల మనకి మనశ్శాంతి, ఆరోగ్యం, అది భగవంతుడు కూడా మెచ్చుకుంటాడు ఆ విషయాన్ని. కానీ మనం ఏం చేయకుండానే అవతల వాళ్ళు మనని బాధ పెట్టారనుకోండి, అప్పుడు మనం దాన్ని ఎలా దూరంగా ఉండాలంటే అది వాళ్ళ మనస్తత్వం, అది వాళ్ళ ఒక వాళ్ళ ప్రవర్తనలో ఉండే లోపం అది. దానికి మనం ఏం చేస్తాం? మనం చేయగలిగింది మనం డిగ్నిఫైడ్గా మంచిగా ఉండడం. అవతల వాళ్ళు కూడా డిగ్నిఫైడ్గా బిహేవ్ చేయాలనేది మన చేతుల్లో ఉండదు కదా, అది వాళ్ళ సంస్కారం, దానికి మనం ఏం చేస్తాం? ఇదే పిల్లల విషయంలో కూడా మనం పిల్లల విషయంలో కూడా మనం వీలైనంత వరకు పాజిటివ్గానే ఆలోచించాలంటే తప్పు పట్టడానికి ప్రయత్నించకూడదు. అలా చేశాడు, ఇలా చేశాడు, పెద్దవాళ్ళంటే గౌరవం లేదు, ఇదంతా మనం పెంచిన పెంపకమే కదా, అది మనం పెంచిన పెంపకమే కదా. మరి వాడు చిన్నప్పటి నుంచి అది బోధించి మన పెద్దవాళ్ళని వాడు గౌరవించేలా చేస్తే వాడికి కొంత అర్థం అవుతుంది. కానీ మన వయసులోనేమో మన స్వార్థపూరితంగా మన ప్రపంచమే మనదన్నట్టు ప్రవర్తించి ఇప్పుడు రేపు పిల్లలు మన వైపు చూడాలని కోరుకోవడం మరి మనకి అర్హత లేదనే అనుకోవాలి. ఒకవేళ మన పెద్దవాళ్ళని మనం బాగా చూసి మన పిల్లలు మన కొంచెం నిర్లక్ష్యం చేస్తున్నారనుకోండి, దాన్ని ఊరికే వాళ్ళని ఆ పిల్లల్ని శల్య పరీక్ష చేసేసి చెడ్డవాళ్ళు చెడ్డవాళ్ళని కూడా మనం అస్తమానం అనకూడదు. ఆ భావం మన కళ్ళలో కూడా కనిపించకూడదు. ఎందుకంటే సామాన్యంగా మనతో పెరిగిన పిల్లలు మంచిగానే ఉంటారు, మన పట్ల కొంచెం అభిమానంగానే ఉంటారు. కానీ వాళ్ళ జీవనయాన ప్రవాహంలో వేగంలో కానీ తెలియకుండా కొన్ని తప్పులు చేస్తారు. మనం కూడా చూసి చూడనట్టు వదిలేయాలి. వాడు ఏదో సత్య హరిశ్చంద్రుడిలాగో శ్రీరామచంద్రుడిలాగో ఉండాలి, తండ్రి మాట జవదాటకూడదు, ఇలాంటివి మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు, అసలు చేయకూడదు. చేస్తేనే అక్కడి నుంచి అలా ఉండలేదని బాధ వస్తుంది. ఎలా ఉంటారు? మనం ఉన్నామా శ్రీరామచంద్రుడిలాగా తండ్రి మాటకి జవదాటకుండా? అలా క్వశ్చన్ వేసుకుంటే అది అవుతుంది. ఇది మన బాధని తగ్గించుకుందుకు ఇలా ఈ ఆలోచన ధోరణి ఉండాలి. ఇంకేమిటంటే ఒంటరితనం. ఒంటరితనం అంటే అది వాళ్ళు బిజీగా ఉంటారు, మన జీవితంలో లక్ష్యాలన్నీ అయిపోయాయి కనుక మనం ఖాళీగా ఉంటాం. మరి జీవితంలో ఒక్కొక్క ఫేజ్కి ఒక్కొక్క లక్ష్యం ఉంటుంది. ఇప్పుడు హాయిగా ప్రశాంతంగా కూర్చుని మనలో మనకి చూసి మనలోకి మనం ప్రయాణం చేయడానికి ప్రయత్నించాలి. మనస్సుని మళ్ళించాలి. ఇదే ఏదో పెద్ద త్యాగం కాదండి, ఇది చాలా అద్భుతమైన విషయం. మన ఈ ఒంటరితనం మనకి జీవితంలో దొరికిన ఈ ఫేజ్లో మనకి దొరికిన వరం అనుకోవాలి. ఎందుకంటే ప్రశాంతంగా ఏ బాదరబందీ లేకుండా ప్రశాంతంగా కూర్చోవడం, అది దాన్ని ఎంజాయ్ చేయడం నేర్చుకోవాలి. ఎంజాయ్ ఎప్పుడు చేస్తాం? ఇది మనకి శాపం కాదు, ఇది తప్పు కాదు, మన పిల్లలు చేస్తున్న తప్పు కాదు, ఇది లైఫ్లో సహజంగా ఏర్పడే ఒక స్థాయి అనుకుంటే అస్సలు బాధ ఉండదు. మనకి ఇదివరకులా కాదు, ఇప్పుడు సోషల్ మీడియాలో బోల్డ్ ఉన్నాయి. ఫోన్ తెరిస్తే ప్రపంచం అంతా కనిపిస్తూ ఉంటుంది, టీవీ పెడితే రకరకాల కథలు మన మనస్సుని పట్టి లాగడానికి. సో ఎంతసేపు పిల్లలు మనని ఏదో నెగ్లెక్ట్ చేశారు నెగ్లెక్ట్ చేశారన్న భావం తీసేయాలి. వాళ్ళ జీవితం ఫేజ్ వేరు. మనమే పిల్లలు, మనం ఒకటే పిల్లల నుంచి మనం ఎక్స్పెక్ట్ చేసేది, వాళ్ళు ఆ ఎక్స్పెక్టేషన్ తగ్గట్టుగా మనం వాళ్ళు ప్రవర్తించకపోతే వారిని మనం తప్పుపట్టే విషయం ఏంటంటే, పెద్దవాళ్ళకి అనారోగ్యం కలిగినప్పుడు వాళ్ళు డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళడం, అటెన్షన్ ఇవ్వడం, సరైన మందులు వైద్య సౌకర్యాలు ఉన్నాయా లేవా చూడడం, ఇది మాత్రం వాళ్ళు చేయాల్సిన బాధ్యత. ఇది చేయకపోతే మాత్రం వాళ్ళని మనం కేకలేయాలి. కానీ ఊరికే తప్పు పడుతూ కూర్చోకూడదు. నాన్న నువ్వు ఎంత బిజీలో ఉన్నా మరి తల్లిదండ్రులు మరి వయస్సు వచ్చిన వాళ్ళు నిస్సహాయంగా ఉంటారు కదా, అంచేత వాళ్ళకి నీ ఫిజికల్గా వైద్య సహకారం చూడాలి, ఇలా చెయ్యాలి అని వివరించి చెప్పాలి తప్ప నువ్వు చేయలేదు, నువ్వు చేయలేదు, నువ్వు చేయలేదు సాధించడం కాదు. ఇలా చెయ్యాలమ్మా, పెద్దవాళ్ళకి సమయానికి మెడికల్ అటెన్షన్ లేకపోతే ఇలా అవుతుందని కొంచెం ముందు వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలి. ఎంతసేపు నువ్వు తప్పు చేస్తున్నావు, తప్పు చేస్తున్నావు, నువ్వు వెధవి వెధ చెడ్డవాళ్ళంటే వాళ్ళు ఆటోమేటిక్గా నువ్వు ఇంకా చెడ్డవాళ్ళు అయిపోతారు. ఎందుకంటే నువ్వు చెడ్డవాళ్ళు అనేటట్టు కోపం వచ్చేసి ఇంకా చెడ్డవాళ్ళు అయిపోదాంలే, ఎంత చేసినా మంచి ఉండదు అన్న ఆలోచన వాళ్ళకి వచ్చేస్తుంది. సో అది వచ్చేదాకా మనం వాళ్ళని రాపాడించకూడదు. వాళ్ళు అస్తమాను వాళ్ళందరూ కూడానే మనకి అటెన్షన్ ఇస్తే కూడా మనకి చికాకు అనుకోవాలి. ప్రశాంతంగా పక్కన కూర్చుని అబ్బాయి ఎంత హాయిగా ఉంది అనుకోవాలి. చక్కగా పేపర్ చదువుకోవడం, తర్వాత మన వయసులో మనకు పట్టించుకుందుకే అవకాశం లేదు. సో మన పురాణాల్లో, మన కావ్యాల్లో, ఇతిహాసాల్లో ఏముందో ఏదో తెలుసుకోవడానికి ప్రయత్నించడం, ఇవన్నీ ఎంత హాయిగా ఉంటాయి. నిజంగా ఆ ఒంటరితనాన్ని హాయిగా ఎంజాయ్ చేయడాన్ని రుచి చూస్తే ఇంకా బాధపడరు ఏ పెద్దవాళ్ళు కూడా. అరే ఒంటరితనం బాగుంది ప్రశాంతంగా అయినా నీతో నువ్వు స్నేహం చేసుకోవాలి. ఇవన్నీ అంటే ఇవన్నీ ప్రాక్టికల్గా కొద్దిగా మనస్సుని మౌల్డ్ చేస్తే మీ స్వాధీనంలోకి వస్తాయి, పెద్దవాళ్ళ స్వాధీనంలోకి వస్తాయి. ఎందుకంటే ఆ పిల్లలతో కలిసి జీవించిన అలవాటైపోయి ఆ డిటాచ్మెంట్ టైంలో కొంచెం పెయిన్ఫుల్గా ఉంటుంది. కానీ ఒక్కసారి వాళ్ళ జీవితం వాళ్ళది, మనం వేరే ఫేజ్లోకి వచ్చేసాం. మనం ఇప్పుడు తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి, అవన్నీ తెలుసుకుందాం. అసలు జీవితం అంటే ఏమిటి, అసలు ఈ జన్మ అంటే ఏమిటి, భగవంతుడు ఏమిటి, అసలు ఏది ఈ లోకాలు ఎన్ని ఉన్నాయి, ఈ యుగాలు ఏమిటి, అసలు తెలుసుకోవడం మొదలుపెట్టామంటే ఎన్ని విషయాలు ఉంటాయండి తెలుసుకోవడానికి. ఎంతసేపు అవి తెలుసుకోవాలి. కానీ మా అబ్బాయి ఎక్కడ ఫ్లాట్ కొంటున్నాడు, ఎక్కడ ప్లాట్ కొంటున్నాడు నాకు చెప్పలేదు, మా కోడలేమో నాకేసి ఇలా నిరసనగా చూసింది, వీటి మీద నా ఫోకస్ అంతా. ఇదే కాకుండా వీలైనంత వరకు పెద్దవాళ్ళు ఇద్దరూ కూడా ఉంటే ఆరోగ్యం సహకరిస్తే చక్కగా పిల్లలకి కొంచెం దగ్గరలోనే పక్కనే, అంటే ఆర్థికంగా కూడా వెసులుబాటు ఉంటే వాళ్ళ కాళ్ళలో కాళ్ళు వేసి తిరిగే కన్నా ఓ పక్కన ఇంకో చిన్నిళ్ళు తీసుకుని అవసరం వస్తే వాళ్ళు మన మీద మనకి అటెన్షన్ ఇచ్చేందుకు వీలుగా ఉండడం అన్నంత ఉత్తమం లేదు. కానీ ఇలా ఉండాలంటే ఆర్థికమైన శక్తి ఉండాలి, అవన్నీ ఉండాలనుకోండి. ఉండలేని వాళ్ళు, ఆర్థికంగా ఉండలేని వాళ్ళు పిల్లలతో కలిసే ఉండాల్సి వస్తుంది. ఉండవలసి వచ్చినప్పుడు ఒకటేనండి, ప్రతి విషయంలోనూ పిల్లల్ని తప్పుపట్టే దృష్టితో మనం చూడకూడదు. మన మనస్సులోంచి వెళ్ళిపోవాలి ముందు. ఆ దృష్టి మన మనసులో ఎప్పుడైతే ఉందో అది మన కళ్ళల్లో ప్రతిఫలిస్తూ ఉంటుంది, చూపించేస్తూ ఉంటుంది. సో అది గమనించిన పిల్లలు ఇంకా మనని సంతోషపెట్టలేక, మెప్పించలేక అన్నట్టుగాను ఇంకేం చేయలేక నిస్సహాయ స్థితిలో ఇంకా చెడ్డవాళ్ళు అయిపోతారు. ఇది నిజం. నిజంగానే చాలా లోతుగా పరీక్షిస్తే ఇది నిజం. ప్లస్ పిల్లలు మనకి పూర్తి అటెన్షన్ ఇవ్వట్లేదన్న దాన్ని మనం తప్పుగా భావించకూడదు. ఇది సహజం. వాళ్ళు ఏమైనా ఫీల్ అవుతున్నా ఏం పర్వాలేదమ్మా, నీ హడావిడిలో నువ్వు ఉన్నావు, నీ జీవితం నీది, నేను హాయిగా ఉన్నాను, నేను అవసరం వచ్చేటప్పుడు నీకు చెప్తానులే, నేను డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలంటే నీకు చెప్తానులే అనుకుని మన ప్రపంచంలో మనం ఉండడం నేర్చుకోవాలి. ఇంకా బయటికి వెళ్ళే ఓపిక ఉంటే చక్కగా మన వయసు వాళ్ళని ఓ పార్కులో కూర్చుని నలుగురితో కబుర్లు చెప్పుకోవడం, చక్కటి విషయాలు చర్చించుకోవడం. అక్కడ కూడాను మా పిల్లాడు అలాగా, మా కోడలు ఇలాగా, మా కూతురు ఇలాగా, మా అల్లుడు ఇలాగా పట్టించుకోరండి, అదండి ఇదండి, ఇలాంటి కబుర్లు చెప్పుకోకూడదు. అసలు అంటే కొంచెం ఏదైనా మరీ బాధ కలిగితే మనస్సును తేలికపరుచుకుందుకు చెప్పుకోవడంలో తప్పు లేదు. కానీ అదే ధ్యేయంగా చిలవలు పలవలు చిలవలు పలవలు కింద ఆ కబుర్లు ఎప్పుడూ చెప్పుకోకూడదు. మనం తెలుసుకోవాలంటే ఎన్ని విషయాలు ఉన్నాయండి ప్రపంచంలో, ఈ ప్రకృతిలో, ఈ సృష్టిలో ఎన్ని ఆసక్తికరమైన విషయాలు ఉంటాయి. ఒక్కసారి దాని వైపు దృష్టి మరలిస్తే ఈ పిల్లలు, ఈ జంజాటాలు అబ్బా మనకెందుకులే అన్న భావం వస్తుంది. కానీ అరే వాళ్ళు మనకి అటెన్షన్ ఇవ్వట్లేదు అని అనిపించదు. ఈ సందర్భంలో నాకు ఒక హిందీలో సినిమా వచ్చింది, అమితాబ్ బచ్చన్ హేమమాలిని, బాగ్బన్ ఏదో సంథింగ్, దాని పేరు నాకు గుర్తులేదు. ఇలాగే తల్లిదండ్రులు పిల్లల దగ్గరే తల్లిదండ్రులు ఉండడం. దానిలో ఒక దృశ్యం నా మనసులో అయితే రికార్డ్ అయిపోయింది. మరి డైరెక్టర్ ఎలా తీశాడో కానీ దానిలో అమితాబ్ బచ్చన్ తండ్రి అనమాట. కొడుకేమో అమితాబ్ బచ్చన్ పేపర్ చూస్తూ ఉంటాడు, న్యూస్ పేపర్. కొడుకేమో ఆఫీస్కి వెళ్ళిపోవాలి, వాడికి పేపర్ చూడాలనుంది. మరి ఆఫీస్కి వెళ్ళిపోవాలి కదా, నాన్నగారి పేపర్ ఇలా ఇవ్వండి అని చనువుగా తీసుకుంటాడు. తండ్రి ఇంట్లో ఉండేవాడు ఎప్పుడైనా చదవచ్చు. ఆ తీసుకోవడాన్ని ఆ డైరెక్టరు ఎలా చూపించాడంటే, ఆ కొడుక్కి తండ్రి పట్ల గౌరవం లేదని, తండ్రి పేపర్ చదువుకుంటుంటే లాగేసుకున్నాడని, పేపర్ చదువుకునే స్వేచ్ఛ కూడా ఆ తండ్రికి లేదన్నట్టు ఇలా వక్రీకరించి చూపించాడు. మరి నిజానికి అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈయన ఇంట్లోనే ఉంటాడు, ఎప్పుడైనా చదువుకోవచ్చు. మరి బయటకు వెళ్ళిపోతున్న కొడుక్కి మరి ఆ అవకాశం ఇవ్వాలి కదా. ఆ కొడుకు పేపర్ చేతిలోంచి లాక్కునే ముందే, నాన్న నువ్వే చదువు ముందు, నువ్వు నేను ఇంట్లోనే ఉంటానుగా, నేను తర్వాత చదువుతానులే అనాలి తండ్రి. అసలు అలా అనడం పోయి ఆ తండ్రి చేతిలోంచి కొడుకు పేపరు లాక్కున్నాడని అది ఏదో చాలా పెద్ద అపరాధంలాగా ఆ సినిమాలో చూపించారు. అది నాకు ఎందుకు ఎప్పుడూ నాకు పెద్దవాళ్ళు అనగానే అదే గుర్తొస్తుంది.
పిల్లలకి మనం సహకరించాలి. ఆ వయస్సులో ఏదో వాళ్ళు కలలుగంటూ ఈ ప్రపంచం అంతా మందే అన్నట్టు ఉంటారు. దానిలో ఒక్కోసారి స్వార్థం టచ్ ఉంటుంది, మరి ఆ వయస్సు అలాంటిది. సో మనం ఆ విషయాన్ని మనం అసలు మనసుకు తీసుకోకుండా ఉంటే మన మనసు హాయిగా ప్రశాంతంగా అద్భుతంగా ఉంటుంది. ఇంకా ఒంటరితనం లేదు, ఏమీ లేదు. ఒకటే ఒకటండి, మనస్సుకి మనం తీసుకునే విషయాలన్నీ దాన్ని దూరం పెట్టగల శక్తి మన చేతుల్లోనే ఉంటుంది. ఫిజికల్గా పడే బాధలకి పిల్లలు కొంచెం సహకరిస్తే చాలు. మనస్సుకి వాళ్ళు తోడుండాలి, సందడిగా ఉండాలి, నాతో వచ్చి అరగంట కబుర్లు చెప్పాలి, గంట కబుర్లు చెప్పాలి, ఇవన్నీ ఆశించకూడదు. మా నాన్నగారు చెప్పేవాళ్ళండి, ప్రేమ అనేది ఒక అటెన్షన్ ఇవ్వడం అనేది ప్రవాహం లాంటిదని. ఆ ప్రవాహం ఎప్పుడూ అలా కిందకే ప్రవహిస్తుంది. తండ్రి పిల్లల మీద, ఆ పిల్లలు వాళ్ళ పిల్లల మీద, అంతేగాని వెనక్కి తిరిగి రమ్మంటే రాదు. వెనక్కి ఏమిటి, ఆ చల్లదనం ఒకటే వస్తుంది. ఆ నీటి చల్లదనం, ఆ చల్లగాలి, అదే ఒక తల్లిదండ్రులకి ఒక రకమైన అవసరం వచ్చినప్పుడు అటెన్షన్ ఇవ్వడం. అంతేగాని నాతో పాటు కూర్చుని కబుర్లు చెప్పలేదు, వాడి జీవితంలో జరుగుతున్నదంతా నా ముందు చిత్రంలో ఆ మ్యాప్ అంతా ఉంచలేదు, నన్ను సంప్రదించట్లేదు, ఇలా ఎప్పుడూ అనుకోకూడదు. ఎందుకండి ఈ వయసులో ఆ జంజాటాలన్నీ మనకి? వాళ్ళు చూసుకుంటారు కదా. ఏదైనా వాళ్ళు గమ్మున ఎక్కడైనా పొరపాటు స్టెప్ వేస్తున్నారంటే ఒక సలహా, అలా అలా మోమేనుగా సలహా ఇవ్వడం, జాగ్రత్తగా చూసుకోండి అమ్మా, ఇలాంటి ఇలా ఇలా జరిగే అవకాశాలు ఉంటాయి, చూసుకోండి, అంతే అంతే. నెక్స్ట్ డిటాచ్ అయిపోవాలి వాళ్ళ జీవితంతో. డిటాచ్ అయిపోయి మనం తెలుసుకుందుకు ఈ ప్రకృతిలో ఎన్నో విషయాలు ఉంటాయి. ప్రశాంతంగా కూర్చోవడాన్ని రుచి చూస్తే మళ్ళీ పెద్దవాళ్ళు ఎప్పుడు ఒంటరితనం బాధ కలిగిస్తుందన్న మాట పెద్దవాళ్ళ నోట్లోంచి రాదు. ఎంత హాయిగా ఉంది ఒంటరితనం. ఒంటరితనం అంటే మన గురించి మనం ఆలోచించుకోవడానికి ఈ వయసులో దొరికిన ఒక మంచి అవకాశం. తీరుబడిగా అసలు ఏమిటి, ఏం చేసాం, మరి ఇన్నాళ్ళు జీవితంలో ఏం చేసాం, ఎలా saradaga గుర్తు చేసుకుందుకు, తర్వాత మనని భగవంతుడి సృష్టిలోకి ఎందుకు పంపించాడు, ఏమిటి అదేమిటి ఇదేమిటి అలా తెలుసుకోవడానికి బోల్డు విషయాలు. మరి నేను మీకు కూడా చాలా విషయాలు చెప్పేశాను. మరి నాతో మీరు ఏకీభవిస్తారో లేదో, మీ అభిప్రాయాలు ఏమిటో నాకు కమెంట్స్లో చెప్పండి. మీకు నేను చెప్పిన విషయాలు మీకు నచ్చితే లైక్ చేయండి, వేరే వాళ్ళకు కూడా వింటే బాగుంటుందంటే షేర్ చేయండి. మరి ఇలాంటివి మరికొన్ని మాటలు చెప్పడానికి నాకు ఉత్సాహం రావాలంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ టైం మరింత మన జీవితాల్లో ఒక అంటే మన జీవితాల్లో చాలా ప్రముఖ పాత్ర వహించే విషయాల గురించి నాకు కబుర్లు చెప్పాలని ఉంటుందన్నమాట. మళ్ళీ ఏదైనా మంచి విషయం నా మనసుకి స్ఫురిస్తే మళ్ళీ కబుర్లు చెప్పుకుందాం. మరి మీ అభిప్రాయాలు చెప్పడం మాత్రం మర్చిపోకండి. నేను చెప్పిన అభిప్రాయాలన్నిటితో మీరు ఏకీభవిస్తున్నారా? మీ అభిప్రాయాలు ఏంటి? నేను ఎక్కడైనా పొరపాటు చెప్పానా, తప్పు డెఫినేషన్ ఇచ్చానా అన్న మాట అని మరి మీ అభిప్రాయాలు నాకు మీ కమెంట్స్లో తెలియచేయండి. ఓకే, మరి ఉంటానే.